BhadradriKothagudem జిల్లా చర్ల మండలంలోని Thegada గ్రామంలో MLA PA Nawab ఇసుక ర్యాంపు నిర్వాహకుడి మధ్య ఘర్షణ జరిగింది. MLA PA ఇసుక ర్యాంపుల వద్ద అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నప్పుడు ఘర్షణకు కారణమయ్యారని సమాచారం అందుతుంది. ఘర్షణలో కాంగ్రెస్ నాయకుడు ఇసుక ర్యాంపు నిర్వాహకుడు కాపుల నాగరాజు నడి రోడ్డుపై కొట్టబడ్డారని స్థానికులు తెలిపారు.
నేను ఎస్టీ నాయకుడు సంఘం ఎస్టీ. నేను గతంలో 2020 కాండి నేను రీచ్లు 8 రీచ్లు, ఇసుక రీచ్లు, గ్రావెల్ రీచ్ ఒకటి, మురుం గ్రావెల్ అంటారు, దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వీటికన్నిటికీ పర్మిషన్లు తెచ్చాను. తెచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారికి 2 సార్లు పోయి, సార్ మనకి క్వాంటిటీ వచ్చింది సార్, కొద్దిగా మనలు అంటే మంచోడున్నారా చేసుకుందాం, అందరికి ఉపయోగపడతాను ఆయన కూడా చెప్పాడు. దాని ప్రకారంగానే ఆయన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు దాని ప్రకారంగానే మేము పనిచేయడం జరిగింది. స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత తెలవకంట ఒక రోజున వచ్చి మా ఎమ్మెల్యే గారి పిఏ మన నవాబు అన్న నాకు ఇంత క్వాంటిటీ వచ్చిందన్న, నాకు హెల్ప్ చేయండి అన్న అంటే నేను ఓసారి 4 లక్షలు, ఓసారి లక్ష అట్లా ఇచ్చుకుంటా 8.5 లక్ష ఆయనకి ముట్టా చెప్పడం జరిగింది. ఈ విషయం కూడా మా ఎమ్మెల్యే గారికి తెలవనే లేదు. ఒక రోజున పత్తి దాంట్లో నా రీచ్లో వచ్చి అడ్డం తిరుగుతా అంటే, సార్ సార్ వీడు మన రీచ్లోకి అడ్డం వస్తాడు సార్ నా రీచ్లో కంటే, ఏయ్ ఇదేం పనిరా, అది మనోడు కదా నాగరాజు మనతో పనిచేసినోడు, ఆ దానిలో తిరగొద్దని చెప్పి తిడితే సార్ సార్ చేయండి సార్ అని అన్నాడు. అట్లా ఒక 7 నిమిషాలు చెప్పడం జరిగింది అదే విషయంలో. అయినా వాడు బుద్ధి అయితే మార్చుకోలేదు. తర్వాత ఒక రోజున నాతో ఉన్న ఒక సొసైటీలోకి వచ్చి వినోవ కార్లతోటి, అట్లా లేదంటే ఒక 7 సార్లు వచ్చాడు. వ్యక్తులు కొత్త కొత్త వ్యక్తులతో వచ్చి రీచ్లోకి వచ్చి నా రీచ్ నాకు వాటా వస్తుంది, దీంట్లో ఎంతో కొంత నేను చేరిస్తాను అని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం. అక్కడ భద్రాచలంలో ఒక ఇల్లు తీసుకొని ఆ రెంటు 10,000 ఉన్న రెంటుని 30,000 రెంటు కూడా నెలకి ఇచ్చి కాంట్రాక్ట్ నాడ పెట్టి ఎప్పుడు వీలుంటే నేను లేని టైం చూడటం, రాచులు రావటం పోవటం, అది మాదని చెప్పటం, అట్లా చెప్పుకుంటూ పోతా అంటే అయ్యే అది పద్ధతి కాదని నేను ఎన్నోసార్లు గద్దిచ్చాను. మళ్ళీ ఎమ్మెల్యే గారికి చెప్పాను, చెప్తే మళ్ళీ అరిచాడు. అయినా సరే అదేందులో అంతటి అని చెప్పి నేను వదిలేసాను, అసలు మన పని నేను చేసుకుంటూ పోతాను. తర్వాత ఒక రోజున నా ఆఫీస్కి వచ్చి, నాకు ఆఫీస్ ఏడే ఉండే ఒకప్పుడు, ఆఫీస్కి వచ్చి నాకు గతంలో నాకు అట్లా లక్షలు కాదు కానీ క్యూబిక్ మీటర్కి, ఒక క్యూబిక్ మీటర్కి 10 రూపీస్ చొప్పున, అంటే దీన్ని తమరు పూర అందరు కూడా లెక్కేసుకోవచ్చు మీరు, అది లక్షలు కాదు కోట్లల్లో వస్తుంది. అది 10 రూపీస్ అంటే నాకు ఇంచుమించులో 36 లక్షల చిల్లర క్వాంటిటీ వచ్చింది. 36 ఇంటూ 10 రూపీస్ అంటే అది 3 కోట్ల పైచిలుకు వస్తుంది అని వీళ్ళు అన్నారు. వీళ్ళని అన్నోళ్ళందరినీ వీళ్ళకి ఎటువంటి సెక్షన్లు వీలుంటే అటువంటి సెక్షన్లు మా సిఐ గారి ద్వారాగా మీకు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కంపల్సరీగా శిక్షించే వరకు ఆ సెక్షన్లు ఏమైనా ఉన్నాయో చూడమని ఆ సిఐ గారు చెప్తాను. తర్వాత ఈ ఇంతటి కారణమైన మా తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే గారికి ఎటువంటి పాపం తెలియదు. ఎందుకు ఈ మాట అంటే ఎన్నోసార్లు చెప్పంగా కూడా వాడిని తిట్టాడు, కానీ ఇదేంట్రా అని అడగలేకపోయాడు. లాస్ట్లో నేను నాకు నచ్చని బాధ ఎక్కడ కలిగిందంటే, నన్ను దాడి చేయడానికి వచ్చినప్పుడు వాడిని ఆపలేకపోయాడు కదా, ఒక ఎమ్మెల్యే పిఏ ఉండి ఆపలేకపోయాడు కదా, అది నాకు బాధాకరంగా ఉంది. అదే ఒక ఎమ్మెల్యే, నేను ఆయన్ని ఎంత కష్టపడి మేము గెలిపించుకున్నాం, ఎంత ఇష్టంగా ఆయన గెలిపించుకున్నాం మాకు తెలుసు. ఏ రోజు కూడా మా ఎమ్మెల్యే గారిని ఒక మాట అనొద్దని మేము అనుకున్నాం. ఇన్ని బాధలు కూడా నేను మోస్తూ కూడా ఏ రోజు ఎమ్మెల్యే గారికి ఎప్పుడు ఆడుకు చెప్పలేదు. దయచేసి ఇకనైనా మా ఎమ్మెల్యే గారికి చెప్పవలసింది అంటే, ఇట్లాంటి ఎదల వల్ల మీకున్న పేరు పోతుంది. ఇది మీ దృష్టికి ఏం చెప్తానంటే, ఈసారైనా మీకు ఎంతోమంది ఆఫీసర్లు చెప్పారు, ఎంతోమంది అధికారులు చెప్పారు, ఎంతోమంది వాడిని తీసామని చెప్పారు. దయచేసి వాడు ఉన్నంతసేపు నీకు పక్కన బల్లెంతో సమానం. మా ఎమ్మెల్యే గారికి ఇది మట్టికి నేను మనసు పూర్తిగా చెప్తాను. కానీ ఇది కూడా మీరు చేసుకోలేకపోతే మీ ఎమ్మెల్యే గారికి 100 దండాలు పెడతాను ఇది చేసుకోలేకపోతే. దయచేసి ఇది నాకు మనసు పూర్తిగా చెప్పిన మాట మా ఎమ్మెల్యే గారికి.